వేదవతి కుటుంబం సంక్రాంతి సంబరాలను ఊరందరి సమక్షంలో జరుపుకుంటూ ఉంటారు. అప్పుడు సిద్ధీశ్వర స్వామి కూడా అక్కడికి వస్తారు. వేదవతి గారు అని చెప్పి సిద్ధీశ్వర స్వామి పిలవటంతో అందరూ కూడా సిద్ధీశ్వర స్వామి వైపు చూస్తూ ఉంటారు. నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా సిద్ధీశ్వర స్వామిని చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మ అవని, ఎలా ఉన్నావు అని సిద్ధీశ్వర స్వామి అవనిని అడుగుతూ ఉంటారు. నా కూతురు చనిపోయినప్పటి నుంచి నన్ను మనోవేదన వెంటాడుతూనే ఉంది అని అవని సిద్ధీశ్వర స్వామికి చెప్తూ ఉంటుంది. అవని బిడ్డ దూరం కావడానికి కారణం వీరిద్దరే అని సిద్ధీశ్వర స్వామి నిహారిక, కృష్ణబాబును చూపిస్తూ ఉంటారు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా నిహారిక, కృష్ణబాబు వైపు చూస్తూ ఉంటారు. అవని పురుడుకు వెళ్ళినప్పుడు పుట్టిన బిడ్డను చంపమని నిహారిక నర్సుకి డబ్బులిచ్చింది అని సిద్ధీశ్వర స్వామి చెప్తూ ఉంటారు. కొన్ని ప్రయోజనాలు పొందటం కోసం మీ మనవరాల్ని దూరం చేసే ఆలోచన చేసింది అని సిద్ధీశ్వర స్వామి ఊరందరి సమక్షంలో నిహారిక, కృష్ణబాబు బండారం బయట పెట్టేస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.